మరి లాస్ట్ గవర్నమెంట్ ఎందుకు మాట్లాడితే పడతారని అంటారు కదా, ఇది is it correct or not? 27/1/24లో ఆయన 30 డేస్ పెరోల్ పెడితే ఆ పెరోల్కి ఇదే ఆఫీసర్స్, అతను చాలా వెరీ గుడ్ పర్సన్ అని చెప్పి ఇదే ఆఫీసర్స్ పెరోల్ శాంక్షన్ చేసి మళ్ళీ ఇంకొక 15 రోజులు ఎక్స్టెన్షన్ చేసుకున్నారు. మేము ఈరోజు ఆ పని చేయలే, మేము ఈరోజు ఆ పని చేయలే.
పెరోల్ ఇచ్చారు కదండి, పెరోల్ ఇచ్చారు.
ఎస్, వెయిట్ వెయిట్, నన్ను కంప్లీట్ చేయనియండి. ఇందా మీరు కంప్లీట్ చేయమని అడిగారు కదా, let be complete. Yes, parole ఎలా వచ్చింది అన్నది నేను తర్వాత మా రిపోర్ట్స్లో మేము చెప్తామని చెప్పాను. ఒకటి. నెక్స్ట్ థింగ్, పెరోల్ వచ్చిన తర్వాత ఇతను ఒక నెటోరియస్ క్యాండిడేట్, పెరోల్ రాకూడదు అన్న సంగతి మా దృష్టికి వచ్చి ఇమీడియట్గా మేము విత్ ఇన్ 1 వీక్లోనే పెరోల్ క్యాన్సిల్ చేసి అతన్ని తిరిగి మళ్ళీ జైల్లో పెట్టాం. ఇలా 45 రోజులు బయట పెట్టలేదా? మేము తీసుకొచ్చి మేము పెట్టాం కదా, అది మా చిత్తశుద్ధి
మీడియాలో రాసిన తర్వాత పెట్టారు మేడం. మీరు మీగ్గా మీరు నిర్ణయం తీసుకోవాలి.
అని మీరు అనుకుంటున్నారు, అని మీరు అనుకుంటున్నారు.
Yes, exactly, I stick on my word. మీడియాలో మేము రాసిన
You are stick on your word, I am stick on my word. Please, నేను జైల్స్ డిపార్ట్మెంట్తో కరెక్ట్గా 4 డేస్ బిఫోర్ నేను రివ్యూ పెట్టుకున్నా.
తర్వాత మీరు
కావలిస్తే ప్రెస్లో వచ్చింది, ఫొటోస్ ఉన్నాయి, జస్ట్ చెక్అవుట్. ఆ రోజు నాకు ఆ సూపరింటెండెంట్ నాకు చెప్పాడు, madam he is very notorious candidate, అతని పెరోల్ వచ్చింది, జస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి, లేకపోతే మనం ఇబ్బంది పడతాం. వెంటనే నేను ఆ రోజు ఆర్డర్ ఇచ్చాను. సైమిల్టేనియస్గా ఆ రోజు వార్త వచ్చిన తర్వాత ఆ పెరోల్ అన్నది క్యాన్సిల్ అయింది, కానీ ఇంతకు ముందే జరిగింది మా జైలు శాఖ తాలూకు డిస్కషన్. ప్లీజ్ ఒకసారి కనుక్కోండి, ఇదేమైనా మూసుకుని కూర్చోవాల్సిన, దాచుకొని కూర్చోవాల్సిన అవసరం ఏం లేదు కదా. మీరు ఒకటే చెప్తున్నాను, ఇప్పటికీ నేను చెప్తున్నా, స్టిక్ ఆన్ అయి ఉన్నా. Whatever your word you are stick on us. నేను నా వర్డ్కి నేను స్టిక్ ఆన్ అవుతున్నా.
లాస్ట్ గవర్నమెంట్ అతను తప్పు చేశాడని తేలి పెరోల్ తప్పించారని తర్వాత ఈ గవర్నమెంట్ ఎట్లా ప్రాసెస్ చేసింది?
అందుకే కదా ప్రాసెస్ చేసి ఆపాము, పెరోల్ ఆపాము, పెరోల్కి ఇవ్వకూడదని చెప్పాము, అతన్ని తీసుకొచ్చి మళ్ళీ జైల్లో పెట్టాము. అతని వెనకాతలు ఏం జరుగుతుంది, పెరోల్ ఇవ్వడానికి ఎవరెవరు ఇందులో సహకరించారు దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎవరైతే that lady ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే అట్లా ఎంక్వైరీ జరుగుతుంది. ఆవిడ వెనకాతలు ఎవరెవరిని బేస్ చేసుకొని ఆవిడ ఇంత నెట్వర్క్ చేసిందన్న దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఈరోజు మేము మరీ మరీ చెప్తున్నామండి, ఇలాంటి క్యాండిడేట్స్ కనుక ఎవరైనా, ఇలాంటి గ్యాంగ్ కనుక రాష్ట్రంలో ఎక్కడున్నా కూడా, ఏమండి మీకు ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారండి ముఖ్యమంత్రిగా, అది మీరు అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు పెద్ద పెద్ద ఫ్యాక్షనిస్టులనే ఈరోజు ఆ రోజు వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసిన పరిస్థితి, నక్సలిజాన్ని కంట్రోల్ చేసిన పరిస్థితి. ఈ రోజుకి కూడా గాంజా కూకట వేలతో ముందుకెళ్ళిపోతే ఈ రోజుకి మేము ఎన్ని ఎన్ని బాధలు పడుతున్నాం, వ్యవస్థలని నిర్వీర్యం అయిపోతే వాటిని తిరిగి సెటైట్ చేయడానికి మేము ఎన్ని బాధలు పడుతున్నాం మాకు తెలుసు. ఒక పక్క నుంచి సోషల్ మీడియాలో ఇలాంటి వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడం ఒకవైపు, ఒక పక్క నుంచి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని కట్టడి చేయడం ఒకవైపు, ఒక పక్క నుంచి లా అండ్ ఆర్డర్ని సెటైట్ చేయడం ఒకవైపు, ఒక పక్క నుంచి డెవలప్మెంట్ ఒకవైపు, ఒక పక్క నుంచి వెల్ఫేర్, ఇవన్నీ మేము కీ రోల్స్ అన్నీ మేము ప్లే చేస్తున్నాం. అవసరమైతే దయచేసి మీరందరూ కూడా సహకరించండి, ప్రజలు సహకరించండి, మేము అది కోరుకుంటున్నాం. ఈరోజు ఒక ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎవరిని కూడా ముఖ్యంగా తప్పు చేసిన వాడిని వెనకేసుకొచ్చే ప్రసక్తి లేదు, అది అలా చెయ్యరు ఎన్డీఏ కూటమి.
అలా చేసే పరిస్థితి ఏ పరిస్థితులు ఎవరున్నా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
మనకి శ్రీకాంత్ అనే ఒక రౌడీ షీటర్ని అరెస్ట్ చేసి జీవితకాలం ఖైదీగా జైల్లో పెడితే అతన్ని పెరోల్ మీద బయటికి రావడం కోసం, పెరోల్ అనేది ఒక రైట్ ఎస్ తీసుకోండి. మీరు మధ్య మధ్యలో కొన్ని అంశాలు ఉంటాయి, కుటుంబాలకు సంబంధించో లేకపోతే ఆరోగ్య విషయాలు లేకపోతే ఇంకొకటో ఉంటాయి, మీరు బయటికి తెచ్చుకున్నారు, తెచ్చుకోండి. కానీ మీ రాతలేంటి అసలు? ఈనాడు రాస్తూ ఉంది, ఇలాంటి జరగాలి, ఇలాంటి మామూలుగా ఎక్కడ జరుగుతాయంటే వైఎస్ఆర్ ప్రభుత్వంలో జరుగుతాయట. పెరోల్ మీద రావటం, అక్కడి నుంచి మళ్ళీ ఏదో దందాలు చేసుకోవటం, ఇవన్నీ వైఎస్ఆర్ పార్టీలో జరుగుతాయట, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరుగుతాయట. అసలు కూటమి ప్రభుత్వంలో మాకు తెలియకుండా ఎలా జరుగుతున్నాయని ఆశ్చర్యపోతూ ఈనాడు రాస్తూ ఉంది. అంటే మీకు తెలిసి జరిగితేనే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉండాలి. మీకు తెలియకుండా వాళ్ళు ఒక ఎమ్మెల్యే, ఇద్దరు, ఒక ఎంపీ, లేకపోతే ఒక హోమ్ మినిస్టర్ వీళ్ళందరూ మాట్లాడుకొని సంతకాలు పెట్టి అతని పెరోల్ మీద తీసుకొస్తే అమాయకంగా హోమ్ మినిస్టర్ గారు ఒక ప్రెస్ మీట్ పెడతారు, అసలు మాకేం సంబంధం, ఎలా వచ్చారు, మీకేం సంబంధం లేకపోతే నేను అడుగుతూ ఉన్నా, ఎవరు ఈవిడ? నేనేం చెప్పదలుచుకోలే, కిలాళ్ళు లేడేనో అవన్నీ అనదలుచుకోవాలా. ఎందుకంటే ఆ అమ్మాయి వీడియోలు చూస్తే నేను అతను మా ఆయన లేడు, నాకు ఆయన గొంతు, ఇప్పుడున్న ఆయన గొంతు మా ఆయన గొంతుతోటి సరిసమానంగా మ్యాచ్ అవుతుంది. ఇది ఏమైనా చీర రైకమ్మా మ్యాచ్ కావడానికి? నాకు అర్థం కావట్లా. ఏం షాపింగ్కి వెళ్ళారా ఏంటి? సరే వెళ్ళండి, మాకెందుకు, మ్యాచింగ్ చేసుకోండి. ఆవిడ చంద్రమోహన్ రెడ్డి గారితో ఉన్న ఫోటో ఇది. ఇక్కడ వేమిరెడ్డి గారితోటి, సునీల్ గారితోటి, గూడూరు ఎమ్మెల్యే వీళ్ళందరితోటి ఏం మాట్లాడుకున్నారో ఏమో మొత్తం సంతకాలు పెట్టారు. హోమ్ మినిస్టర్ గారు దాన్ని రికమెండ్ చేశారు. హోమ్ మినిస్టర్ గారి రికమెండేషన్ తోటి ఆ వ్యక్తి జైలు నుంచి బయటకు వచ్చాడు, హాస్పిటల్ పేరుతోటి ఉన్నారు. అక్కడ పోయి ఎమ్మెల్యేలు కలుస్తున్నట్టున్నారు, ఆయన పోయి కలుస్తూ ఉన్నాడు. ఇవన్నీ మీరు ఏమైనా చేసుకోండి, మాకెందుకు అసలు? చిత్తకర్త ఏంటిది? మేము అడగలేదే. YSR Congress party in what way connected రాస్తారు వీళ్ళు. ఎంత జుగుప్సాకరమైనటువంటి ఈనాడు వార్తలు రాస్తుందంటే ఐపీఎస్ నుంచి మంత్రి వరకు వీళ్ళందరూ కూడా దాసోహం అట. ఏదైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు జైల్లో కలుస్తూ అన్ని రూల్స్కి వ్యతిరేకంగా ఏదో గందరగోళం చేశారు. ఇదంతా నేను చదవదలుచుకోలేదు. చదివితే ఏమవుతుందంటే ఈనాడు రాసిన ఎసెన్స్ ఏంటంటే దీనిలో అతను జైల్లో కలుస్తారట, అతను అవసరమైతే బయటికి పిలిపించుకొని పెరోల మీద సంవత్సరానికి 2 సార్లు, ఇది హోమ్ మినిస్టర్ గారు ఇచ్చిన జీవో ఇది, పెరోల్ మీద తను బయటికి రావడం కోసం ఒక ఎస్పీ కాదన్నా ఇంకొక ఎస్పీ తోటి ఇద్దరు ఎమ్మెల్యేలు రికమెండ్ చేసి మీలో మీరు ఏం చేసుకున్నారో మాకు తెలియదు అసలు. బయటికి పిలిపించుకున్నారు, మాట్లాడుకున్నారు. ఇంకా చెప్పాలంటే పాపం అరుణ్ అనే ఆ అమ్మాయి ఎవరో చెప్తూ ఉంది, మేమిద్దరం లవ్ చేసుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, మా కుటుంబాలన్నీ కూడా ఒప్పుకున్నాయి, చేసుకోండి. ఇద్దరు ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టి పెరోలు అతను రావాలంటే ఒక ఎస్పీ రిజెక్ట్ చేస్తే ఆ ఎస్పీ తోటి మళ్ళా హోమ్ మినిస్టర్ తోటి మాట్లాడి home minister circulate the file అని రాసి అనేకమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మొత్తాన్ని ఇక్కడ పెడితే సంవత్సరంలో 2 సార్లు బయటకు వచ్చినటువంటి ఫెరోల్ మీద వచ్చినటువంటి అతను తను ఆడుతున్నటువంటి నాటకాలు. ఒక లేడీ మీరే రాస్తూ ఉన్నారు, డానుగా మారింది, సెక్రటరేట్లో 6 నెలల నుంచి తిష్ట వేసి కూర్చున్నారు, వేరే వాళ్ళతోటి గోవాలు వెళ్ళిపోయారు. ఈ ట్రిప్పులు ఇవన్నీ కూడా మీలో మీరు కథలు అనుకుంటే ప్రజలు నవ్వుకుంటూ చదువుతూ ఉన్నారు. ఇవన్నీ ఏంటి చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉన్నాయని. అంతవరకు ఆపుకోండి. Don't try to ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టడానికి ప్రయత్నం చేయొద్దని, ప్రజాస్వామికవాదులు ఎవరు కూడా దీన్ని నమ్మొద్దని, ఇలాంటి అంశాలు మామూలుగా నేరస్తుల్ని నేరస్తుల వరకే పెట్టండి. నేరస్తులకు ఉన్నటువంటి ప్రేమ వ్యవహారాల్ని రాజకీయాలకు తీసుకొచ్చి ఉంటే ఉంచుకోమనండి. వాళ్ళ అఫైర్స్ కానీ, వాళ్ళకు ఉన్నటువంటి అభిమానాన్ని కానీ, ఒకరి మీద ఒకరికి ఉన్నటువంటి ప్రేమను కానీ మాకేం సంబంధం లేదు.